Tirupati రూరల్ మండలం గాంధీపురం పంచాయతీలో డ్రైనేజీ సమస్యను పరిష్కరించాలని సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి అధికారులకు, ప్రజాప్రతినిధులకు తెలియజేశారు. ఆదివారం ఉదయం గాంధీపురం పంచాయతీలోని 10, 11, 12, 13 వార్డుల్లో సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి పర్యటించారు. అనంతరం వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పి మురళి మాట్లాడుతూ ప్రధానంగా 11వ వార్డులో గత ప్రభుత్వానికి ఎన్నోసార్లు అర్జీల రూపంలో తెలియజేసినప్పటికీ పట్టించుకోకపోవడంతో ఆ వార్డుల్లో ఉన్న ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా డబ్బులు పెట్టుకుని డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారని తెలిపారు. ఇప్పుడు రోడ్డుపై అక్కడక్కడా గుంతలు ఉండడంతో వర్షం కారణంగా ఆ డ్రైనేజీలోని నీళ్లు అంతా కూడా రోడ్లపైకి వస్తోందని, అదేవిధంగా పంచాయతీలోని తెలుగుగంగ నీళ్లు కూడా పైపులు డ్యామేజ్ అయి ఈ రెండూ ఒకే దగ్గర కలుసుకున్నాయని ప్రజలు ఆయన దృష్టికి తీసుకువచ్చారు. వీటి కారణంగా చిన్నపిల్లలకు విషజ్వరాలు వస్తున్నాయని తక్షణమే స్థానిక ఎమ్మెల్యే చొరవ తీసుకుని డ్రైనేజీ సమస్యను, తెలుగుగంగ నీటి పైపుల డ్యామేజీని బాగు చేయాల్సిందిగా సిపిఐ జిల్లా కార్యదర్శి మురళి ప్రజల పక్షాన ఎమ్మెల్యేకు విన్నవించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా సమితి సభ్యులు N Sriramulu, building workers union నగర కార్యదర్శి రవి, ఆదం సుజాత, సుమతి తదితరులు పాల్గొన్నారు.
ప్రజలందరూ స్వచ్ఛందంగా 30,000 30,000 ఇంటికేసుకొని డ్రైనేజీని ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి ఒక ప్రయత్నం జరిగింది. అది ప్రజలు స్వచ్ఛందంగా ఎవరు బలంతం లేకుండా చేశారు గత ప్రభుత్వంలో. అది చేసిన తర్వాత డ్రైనేజీని కూడా డ్రైనేజ్ ఏర్పాటు చేసుకున్నారే కానీ అక్కడక్కడ గుంతలు అట్టే పెట్టేశారు. ఆ గుంతలు పెట్టిన దానివల్ల ఇక్కడ వాటర్, పంచాయతీ వాటర్ కూడా లీక్ అవుతా ఉంది. ఓ పక్క ఏమో డ్రైనేజ్ వాటర్ ఉంది, ఓ పక్క ఏమో పంచాయతీ వాటర్ లీక్ అవుతా ఉంది. నీళ్లు వదిలిన తర్వాత ఆ నీళ్లు మళ్ళీ ఈ నీళ్లు పోయి దాంట్లో పోయి కలుషితం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమే ఈవేళ సిపిఐ ఆధ్వర్యంలో వీటిని మొత్తం కూడా పర్యటించి ఇక్కడ స్థానికులను విచారించాము. కాబట్టి ఇది స్థానికంగా రూరల్ మండలంలో ఉన్నటువంటి సమస్య కాబట్టి మన శాసనసభ్యులైనటువంటి ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా దీన్ని తీసుకెళ్తాం. గత ప్రభుత్వంలో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని ఇప్పుడు వెంటనే 11వ లైన్కు సంబంధించినటువంటి సైడ్ కాలువలు కట్టాలి, సిమెంట్ రోడ్డు వేయాలి. ఏదైతే డ్రైనేజీని పెండింగ్ ఉందో ఆ పెండింగ్ సమస్యను కూడా పూర్తి చేసి ఇక్కడ ఉండేటువంటి ప్రజలను ఆదుకోవాలని చెప్పేసి అని చంద్రగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి శాసనసభ్యులైనటువంటి నారాయణని కోరుతా ఉన్నాం.